మే కాలేజీలు స్టార్ట్ అయినాయి, స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, పిల్లల ఫీజులు అంటారు, బుక్కులు అంటారు, డ్రెస్సులు అంటారు.
ఆ,
ఏంది పరిస్థితి? పనులు ఉంటలేవు, ఏముంటలేవు.
అవునండి, నాకు కూడా మిషన్ గిరాకీ వస్తలేదు. స్కూల్ ఫీజులు ఎట్లా కట్టాలో, కాలేజ్ ఫీజులకు. ఇప్పుడు స్టార్ట్ కాగానే వాళ్ళు డ్రెస్సులు అంటారు, షూస్ అంటారు, బుక్స్ అంటారు, మస్తు ఇబ్బంది అవుతుంది.
పిచ్చిలేస్తుంది. ఏంది పరిస్థితి? పనులు ఉంటలేవు, ఏముంటలేవు, ఎట్లా?
ఒకసారి కాలేజ్ పోయి సార్ని అడిగద్దామా మరి?
సార్ వాళ్ళు వింటారా వినరా?
అడిగి ఇన్స్టాల్మెంట్లో కొంచెం కొంచెం కడదామని చెప్దాం.
పిల్లలు వాళ్ళు బాధపడతారు వాళ్ళ ఫ్రెండ్స్ ముందట, ఫీజు కట్టలేదు చేయలేదని. ఎట్లా, ఏం చేద్దాం? మైండ్ ఖరాబ్ అవుతుంది, పనులు ఉంటలేవు.
ఇంకా తీసే పోయి రిక్వెస్ట్ చేసి సార్ని వాళ్ళని అడిగి నెలకింత కట్టుకుంటాం ఇన్స్టాల్మెంట్ అని చెప్పి అడుగుదాం తీ.
ఈ కాలేజ్ బస్ పాస్ తీయాలి పిల్లలకు. ఏంది?
ఇంకా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఇబ్బంది ఇది. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కాలేజీ స్టార్ట్ అయితే ఇదే ఇబ్బంది.
అదేగా పోయి సార్ వాళ్ళని అయితే రిక్వెస్ట్ చేద్దాం, చూద్దాం, చూసి అడుగుదాం.
సరే తీ, నీళ్ళు పట్టుకొస్తా.